Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఒంగోలు జాతి కోడెలు, న్యూ కేటగిరీ కోడెలు, న్యూ కేటగిరీకి దిగాల్సిన కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం గోపినేనిపాలెం నుంచి భానవతు చిన్న నాయక్ గారు పంపించారు అమ్మకానికి. న్యూ కేటగిరీకి సరిపోయే రెండు ఒంగోలు జాతి కోడెలు. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే, చూసే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అమ్మకానికి ఉంటే, మీరు నా ఛానల్లో చూపించాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530. సో రేటు మరిన్ని వివరాల కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వాలంట. ఇవి పందెం కోడలు కాబట్టి సో రేటు అటు ఇటు ఉండొచ్చు. సో మీరు రైతును కాంటాక్ట్ అయితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంకా కోడ అయితే మంచి దిట్టంగా, మంచి పర్సెంట్ కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.